Andhra Pradesh రాష్ట్రంలో ఎప్పటికప్పుడు వివాదాన్ని రేపుతున్న విషయం ఏదైనా ఉందంటే అది ఖచ్చితంగా రాష్ట్ర రాజధాని. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజనను మొదలు ఈ రోజు దాకా కూడా Amaravati రాజధానికి సంబంధించి ఎప్పటికప్పుడు దీని మీద వివాదం కొనసాగుతూనే ఉంది. 2014లో అప్పటి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రం రాజధాని లేకుండా ఏర్పడింది. అందులో ముఖ్యంగా చూస్తే తెలంగాణ రాష్ట్రం ఏర్పడినా దానికి రాజధాని ఉంది, కానీ ఆంధ్రప్రదేశ్ భౌగోళికంగా విభజించే నేపథ్యంలో రాజధాని లేకుండా వచ్చిన ఒక రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ మిగిలిపోవడం అనేది అప్పట్లో ప్రతి ఒక్కరు చూశారు. ఆ తర్వాత కారణం ఏదైనా సరే Amaravati ప్రాంతాన్ని రాజధానిగా చేయాలని అప్పుడున్న కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం, అప్పుడు అధికారంలో ఉన్న వైసీపీ పార్టీ కూడా 30,000కు పైగా స్థలంతో రాజధాని నిర్మించడం అన్నది సరైన నిర్ణయంగా తను చెబుతూ రావడం అన్నది కూడా మనం చూస్తూ వచ్చాం. ఆ తర్వాత 2019లో ప్రభుత్వం మారింది. ప్రభుత్వం మారిన తర్వాత అప్పటి వైసీపీ ప్రభుత్వం ఒక్క రాజధాని కాదు 3 రాజధానులు ఉండాలి, అందులో Amaravati ని కేవలము ఒక విషయానికి మాత్రమే పరిమితం చేయాలని తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో అది వివాదాస్పదం అవ్వడము, ఆ తర్వాత 2024లో దాని ప్రభావం అన్నది ప్రభుత్వము మార్పు మీద కూడా కనిపించడం అన్నది మనం అబ్జర్వ్ చేసాం. ఓవరాల్గా చూస్తే Amaravati అన్నదే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అని 2024లో కేంద్ర గెజెట్ నోటిఫికేషన్ విడుదల చేసిన తర్వాత అది కన్ఫర్మ్ అయిపోయింది. దానికి అనుగుణంగానే 2019 నుంచి 2024లో కూటమి ప్రభుత్వం చేసిన తప్పు మరొకసారి చేయకూడదనే ఉద్దేశంతో Amaravati నిర్మాణాన్ని చాలా ఫాస్ట్గా చేసే ప్రయత్నం చేస్తుంది. ఇప్పుడు 44,000 ఎకరాలు మరొకసారి తీసుకోవాలి, అక్కడి నుంచి సేకరించి భూమి ఎవరైతే రైతులు ఉన్నారో రైతుల ద్వారా భూసేకరణ చేసి Amaravati రాజధాని ప్రపంచ స్థాయి రాజధాని చేయాలనే ఒక ప్రయత్నం అయితే రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న నేపథ్యంలో ఇప్పటికే ప్రభుత్వం ఆధీనంలో ఉన్న 56,000 ఎకరాల్లోనే అభివృద్ధి జరగలేదు, మరొక 44,000 ఎకరాల అవసరం ఏముంది అంటూ కూడా వైసీపీ మాట్లాడుతోంది. నిజంగానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి 1,00,000 ఎకరాలతో ఒక రాజధాని అవసరమా? ఆ అవసరమైతే దాని పరిణామాలు కానివ్వండి, దాని పర్యవసానాలు కూడా ఎలా ఉండబోతున్నాయన్న విషయం పైన మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అది ఇవాల్టి పాయింట్ డికోడెడ్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సుదీర్ఘమైన ఒక చరిత్ర ఉంది. మనం చూసినప్పుడు ఏదైతే తమిళనాడు నుంచి కానివ్వండి, కర్ణాటక నుంచి, మహారాష్ట్ర నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా విడిపోయిన తర్వాత, అంటే మొదటి ఎస్ఆర్సీతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోయిన తర్వాత మొదటగా కర్నూలు రాజధాని అనుకున్నారు. ఆ తర్వాత హైదరాబాద్ని రాజధానిగా చేసుకొని హైదరాబాదు కేంద్రంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం పాలన కొనసాగిన పరిస్థితి మనం చూసాం. ఆ తర్వాత ఇక్కడున్న పరిస్థితులు తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఈ విభజన జరగకపోతే వాళ్లకు ఫ్యూచర్ ఉండదు అనే విధంగా మాట్లాడే నేపథ్యం మనం చూసాం. ఆ తర్వాత సుదీర్ఘకాలంగా జరిగిన తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఉద్యమం నేపథ్యంలో దాని పర్యవసానంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అన్నది రెండు రాష్ట్రాలుగా విభజించబడింది. మొదటిది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము, రెండోది తెలంగాణ రాష్ట్రం. గతంలో హైదరాబాద్ రాష్ట్రంగా ఉన్న ప్రాంతం కాస్త మరికొన్ని చేంజెస్తో ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంగా ఏర్పడిన పరిస్థితి చూసాం. తెలంగాణ ప్రాంతంలోనే హైదరాబాదు రాజధానిగా ఉండడము, అప్పుడున్న పరిస్థితుల్లో 10 ఏళ్ల పాటు ఆంధ్రప్రదేశ్కి ఇది ఉమ్మడి రాజధానిగా ఉంటుంది అని ఒక నిర్ణయం ప్రకటించి తద్వారా రెండో ఎస్ఆర్సీ అవసరం లేకుండానే ఈ మొత్తం విషయం అనేది జరిగిపోయిన పరిస్థితి మనం చూసాం. ఆ తర్వాత ఇక్కడున్న పరిస్థితులు, అప్పుడు ఉన్న ప్రభుత్వంలో ఉన్న బీఆర్ఎస్ అలాగే tdp పార్టీ మధ్య ఉన్న రాజకీయ విభేదాల కారణంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాజధాని నిర్మించుకొని అక్కడికి వెళ్లాల్సిన ఆవశ్యకత అనేది ఏర్పడింది. అందులో భాగంగానే అప్పుడున్న పరిస్థితుల్లో ఏ ప్రాంతం రాజధానిగా ఉంటే బాగుంటుంది అని సంబంధించి శ్రీకృష్ణ కమిటీ చేసిన సిఫార్సులు కానివ్వండి, శివరామకృష్ణ కమిటీ చెప్పిన అంశాలు కానివ్వండి, వాటన్ని పరిగణనలోకి తీసుకొని రాష్ట్రానికి మధ్యలో రాజధాని ఉండడము, ఎక్కువ ప్రాంతాన్ని మనం రాజధాని ప్రాంతంలో కలిపే అవకాశం ఉన్న ప్రాంతాన్ని సెలెక్ట్ చేయాలనే ఉద్దేశంతో మొదట్లో ఒంగోలు ప్రాంతాన్ని రాజధాని అనుకున్నారు. కానీ ఆ తర్వాత గుంటూరు, Amaravati అంటే గుంటూరు, కృష్ణ అలాగే ఈ ప్రాంతాన్ని కలిపి ఒక రాజధానిగా నిర్ణయించి దాంట్లో ల్యాండ్ పూలింగ్ అనే ఒక కొత్త విధానాన్ని తీసుకుని రావడం. అంతకుముందు భూసేకరణ 2014 చట్టానికి కాకుండా కొత్త తరహాలో కొత్త విధానంలో ల్యాండ్ పూలింగ్ని తీసుకొచ్చి ల్యాండ్ పూలింగ్ ద్వారా దాదాపుగా 33,000 ఎకరాలను సమీకరించడం అన్నది ప్రపంచంలోనే మొట్టమొదటిసారి జరిగిన పరిస్థితిగా మనం చూడాల్సిన అవసరం కనిపిస్తుంది. సో అలా తర్వాత జరిగిన పరిణామాలు వాటన్నింటినీ కూడా ఒకసారి డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. మొత్తానికి ఈ రాజధాని రగడను డీకోడ్ చేయాలంటే మొదటి ప్రశ్న, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాజధాని నిర్మాణ ఆవశ్యకత ఏమిటి అన్నది మొదటి ప్రశ్నగా మనం చూడాలి. ఎందుకంటే ఏ రాష్ట్రానికైనా రాజధాని ఉండాల్సిందే. రాష్ట్ర విభజన సమయంలో 10 ఏళ్ల పాటు ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ ఉన్నా సరే, 10 ఏళ్ల పాటు ఇక్కడ ఉన్న తర్వాత 10 ఏళ్లలో కొత్తగా రాజధాని నిర్మాణం చేసుకొని వెళ్లేందుకు అవకాశం ఉన్నా సరే, అప్పటి కూడా ప్రభుత్వం, ముఖ్యంగా tdp పార్టీ, లేదు మనకు రాజధాని అన్నది నిర్మాణం ఆవశ్యకత ఉంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ రాజధాని నిర్మించాల్సిందే అని ఒక నిర్ణయం తీసుకొని సెప్టెంబర్ 9, 2014లో ఒక నిర్ణయం తీసుకున్నారు. తద్వారా Amaravati ని రాజధానిగా నిర్ణయిస్తూ అందులో భాగంగానే దాదాపుగా 56,000 ఎకరాలు, 33,000 ఎకరాలు ప్రైవేట్ భూమి, 23 ఎకరాలు ప్రభుత్వ భూమిని కలిపి 56,000 ఎకరాల్ని Amaravati రీజన్గా సిఆర్డీఏ పరిధిలోకి తీసుకొస్తూ నిర్ణయం తీసుకున్నారు. అందులో కోర్ capital గా కొద్ది ప్రాంతాన్ని సెలెక్ట్ చేసి అక్కడ ప్రభుత్వ నిర్మాణాలు కానివ్వండి, ప్రభుత్వానికి సంబంధించిన భవనాలు కానీ నిర్మించాలని ఒక నిర్ణయం తీసుకొని అప్పుడు ముందుకు సాగారు. బట్ అక్కడ ఉన్న పరిస్థితి, అప్పట్లో ఉన్న ఆర్థిక స్థితిగతుల నేపథ్యంలో దానికి ప్లానింగు అలాగే దాన్ని ఎగ్జిక్యూషన్ సంబంధించి చాలా టైం తీసుకోవడం అనేది మనం చూసాం. ఆ తర్వాత 2019లో రాష్ట్ర ప్రభుత్వం మారింది. tdp అధికారంలోకి నుంచి దిగిపోయి వైసీపీ అధికారంలోకి వచ్చింది. అప్పుడు ఒక రాజధాని కాదు, 3 రాజధానులు కావాలి. ఆ 3 రాజధానుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన Amaravati ని ఒక రాజధాని గాను, వైజాగ్ని మరో రాజధాని గాను, కర్నూలుని ఇంకో రాజధానిగా నిర్ణయం తీసుకుంటూ ఒక జీవోని పాస్ చేశారు. దానికి సంబంధించిన ఒక గెజిట్ని పాస్ చేశారు. ఆ తర్వాత అది కోర్టు కేసులు, అలాగే అప్పుడున్న రాజకీయ కారణాల కోణంలో ఆ 3 రాజధానుల ప్రతిపాదన అన్నది విరమించుకోవడం అనేది మనం చూసాం. సో ఆ తర్వాత 2024లో ఇప్పుడు మరొకసారి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. థండింగ్ వికృతి వచ్చిన తర్వాత Amaravati ని మరొకసారి దాన్ని నిర్ణయం తీసుకోవడం అన్నది జరిగి అందులో భాగంగానే ఇప్పుడు ఆ నిర్మాణానికి సంబంధించిన పరిస్థితిని తీసుకొచ్చారు. ఇక మనం రెండో ప్రశ్న చూస్తే tdp ప్రభుత్వం రాష్ట్ర రాజధాని నిర్మాణానికి చేసిన ప్రతిపాదన ఏమిటన్నది కూడా మనం చూడాలి.
ఇందులో tdp ప్రభుత్వం ఏదైతే ఉందో రాష్ట్ర రాజధాని నిర్మాణంలో చాలా కీలకంగా దాదాపుగా 1,00,000 ఎకరాల స్థలం మనకు అవసరం ఉంటుంది. ఎందుకంటే వచ్చే భవిష్యత్ తరాల్లో కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ ల్యాండ్ బ్యాంక్ అనేది తగ్గకూడదు. అది ప్రైవేట్ పర్సన్స్ చేతుల్లో ఉంటే దానివల్ల జరిగే నష్టాలు, ప్రభుత్వం ఆధీనంలో లేకపోవడం వల్ల ఆ ధరలను స్థిరీకరించడం కానివ్వండి, ఆ ధరలను కంట్రోల్ చేసే అవకాశం లేకుండే నేపథ్యం ఉంది. కాబట్టి అందులో భాగంగానే 1,00,000 ఎకరాలతో రాష్ట్ర రాజధానిని నిర్మాణం చేపట్టాలి, అందులో వివిధ విభాగాల్లో దీన్ని తీసుకెళ్లాలన్న ప్రయత్నం కూడా చేసిన సిచ్యువేషన్ ఉంది. ఓవరాల్గా చూసినప్పుడు tdp ప్రభుత్వం ఈ ఏదైతే నిర్ణయం తీసుకుందో ఆ నిర్ణయం ప్రకారము చాలా పెద్ద ప్లాన్ చేశారు. అందులో భాగంగా Amaravati రాజధానిని మొత్తం 13 విభాగాలుగా చేయడము, అందులో భాగంగానే ఏదైతే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత దీన్ని మొత్తాన్ని మాస్టర్ ప్లాన్లో తీసుకొని వచ్చారు. Amaravati మాస్టర్ ప్లాన్లో ఒకసారి కీలకంగా చూస్తే మాత్రం Amaravati లో Amaravati మాస్టర్ ప్లాను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నగరాన్ని సింగపూర్ సహకారంతో 2015లో రూపొందించిన మాస్టర్ ప్లాన్ ఒకసారి మనం గమనిస్తే ప్రపంచ స్థాయి స్థిరమైన పర్యావరణ అనుకూల నగరంగా దీన్ని అభివృద్ధి చేయాలన్నదే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం ముందుకెళ్తోంది. అందులో విస్తీర్ణం మరియు జోనింగ్ చూసినప్పుడు మొత్తం 8,352 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఈ రాజధాని ఉండాలి. అందులో కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు, బాపట్ల, ఏలూరు జిల్లాలోని 56 మండలాలు, 900 గ్రామాలతో పాటు మంగళగిరి, తాడేపల్లి వంటి పట్టణాలను కలుపుకొని మొత్తం 13 జోన్లుగా, అంటే 1 నుంచి 12 జోన్లు, 12 ఏ జోన్లుగా దీన్ని విభజించి వాణిజ్యము, నివాసము, పరిశ్రమలు, పర్యావరణ ప్రాంతాల కోసం ప్రత్యేక ప్రణాళికలతో దీన్ని నిర్మించడం అన్నది ప్లాన్ చేశారు. అందులో భాగంగానే సీడ్ యాక్సెస్ రోడ్లు, అలాగే నగర రవాణా అనుసంధానం కోసం కీలక రహదారుల నిర్మాణం చేపట్టాలని 108.4 కిలోమీటర్ల పొడవుతో ఔటర్ రింగ్ రోడ్ని, 6 వరుసల యాక్సెస్ కంట్రోల్ రోడ్డు, భవిష్యత్తు విస్తరణ కోసం 70 నుంచి 150 మీటర్ల వెడల్పుతో రోడ్డు నిర్మించేందుకు అవసరమైన భూసేకరణతో చేయడంతో పాటు హైస్పీడ్ సర్క్యులరు రైలు విజయవాడ, నంబూరు, గుంటూరు, తెనాలిని కలిపే రైలు ప్రాజెక్ట్ని కూడా చేసి ఈ డిపిఆర్ని తయారు చేసేందుకు ఆలోచన చేశారు. అలాగే కాలువలు, రిజర్వాయర్లు ఇలాంటి వాటినన్నింటితో పాటు నీటి వనరుల సంరక్షణ కోసం కూడా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇక ప్రభుత్వ భవనాలన్నీ ఐకానిక్గా ఉండాలి అన్నది నిర్ణయం తీసుకొని అందులో భాగంగానే శాసనసభ భవనాన్ని 250 మీటర్ల ఎత్తైన ఐకానిక్ భవనంగా నిర్మించాలి, జిఏడి అలాగే హెచ్ఓడి టవర్స్ను కూడా నిర్మించాలన్న ఉద్దేశం అన్నది మనం చూసాం. వీటన్నిటి కోసం కంపల్సరీ మల్టీ స్టోరేజ్ బిల్డింగ్లు చేయాలనేది కూడా చేసిన నేపథ్యం మనకు కనిపిస్తుంది. ఇప్పటికే కేంద్ర సచివాలయానికి సంబంధించిన క్వార్టర్స్ దాదాపుగా 2,877 కోట్లతో ఆ కేంద్రం ఆమోదించిన నేపథ్యంలో దానికి అనుగుణంగానే మొత్తం తీసుకోవడం కానివ్వండి, ఎన్జీటీ ఆదేశాల మేరకు వరద విశ్లేషణలు, నేలలు, నీటి జలాల అధ్యయనం వంటి పరిస్థితులు కూడా ఇప్పటికే దానికి సంబంధించి కూడా నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. అంటే ఏ విధంగా చూసినా సరే Amaravati అన్నది ఈ ప్రతిపాదన ద్వారా ప్రపంచ స్థాయి రాజధానిగా దీన్ని తీసుకెళ్లాలనే ఉద్దేశంతోనే తీసుకెళ్ళమన్నది మనం చూసాం. ఒకప్పుడు ఉన్నది ఇప్పుడు చేసిన దాంట్లో కొత్తగా తీసుకుంటున్న 44,000 ఎకరాల కోసం ఏదైతే ఆమోదం తెలుపుతుందో దాంట్లో కౌలు రైతులకు, భూమి లేని పేదలకు ఇవ్వాల్సిన భూములకు సంబంధించి కానివ్వండి, అలాగే ఇక్కడ ఒక అంతర్జాతీయ స్థాయిలో ఒక విమానాశ్రయము, అంతర్జాతీయ స్థాయి ఒక క్రికెట్ స్టేడియంతో పాటు మరికొన్ని స్పోర్ట్స్ కాంప్లెక్స్లు మిగిలినవన్నీ కూడా నిర్మించాలనే నిర్ణయం తీసుకొని నెక్స్ట్ వచ్చే 50-60 సంవత్సరాల పాటు ఇక్కడ ఎలాంటి డెవలప్మెంట్ చేయాలన్నా సరే ఇబ్బంది లేకుండా ఉండేలాగా నిర్ణయం తీసుకొని దానికి అనుగుణంగానే కేంద్ర ప్రభుత్వం సహకారంతో ఓవైపు హడ్కో నుంచి నిధులు కానివ్వండి, వరల్డ్ బ్యాంక్ నుంచి నిధులు కానివ్వండి తీసుకొని మొత్తం 49,040 కోట్లతో 92 నిర్మాణాలు నిర్మించడంతో పాటు 8,000 కోట్ల పనులకు సంబంధించిన శంకుస్థాపన కూడా చేసిన పరిస్థితి మనం చూస్తున్నాం. ఈ విధంగా చూసినప్పుడు Amaravati ని అభివృద్ధి చేయడం ద్వారా రాష్ట్రానికి ఒక ఐకానిక్ టవర్స్తో పాటు ఒక ప్రపంచ స్థాయి రాజధాని ఇవ్వాలన్నది ఒక నిర్ణయంగా తీసుకుంటుంది. సో ఇప్పుడు మరొక మూడొక ప్రశ్నని ఇప్పుడు మనము డీకోడ్ చేసే ప్రయత్నం చేద్దాం. మూడో ప్రశ్నకు సంబంధించి చూసినప్పుడు వైసీపీ అధికారంలోకి వచ్చినప్పుడు, అంటే 2019లో అధికారంలోకి వచ్చినప్పుడు జరిగిన పరిణామాలు ఏంటి అంటే చాలా సింపుల్గా Amaravati ఒక్కటే ఏదైతే హైదరాబాదు పరిస్థితిలో జరిగిన తప్పు మరొకసారి జరగకూడదు అంటే మొత్తం అభివృద్ధి అన్నది Amaravati సెంట్రిక్గా జరుగుతోంది. అలా జరగడం ద్వారా మరొక ప్రత్యేక రాష్ట్ర ఉద్యమానికి అవకాశం ఉంది అనే ఒక నేపథ్యం చూపించడంతో పాటు అప్పుడున్న పరిస్థితుల్లో శ్రీకృష్ణ కమిటీ కానివ్వండి, శివరామకృష్ణ కమిటీ కానీ చెప్పిన పరిస్థితుల్లో Amaravati అనేది రాజధానికి సరైన ప్రాంతం కాదు, దాన్ని మనం డెవలప్ చేయాలంటే 4 నుంచి 5 లక్షల కోట్లు అవసరం అవుతుంది. ప్రత్యేక రాజధాని నిర్మించాలి అనే కారణంతో మనం చేస్తున్న ఖర్చు ఏదైతే ఉందో అది రాష్ట్రానికి శరాఘాతంగా మారే అవకాశం ఉంది అనేది వైసీపీ చెప్పే ప్రయత్నం చేసింది. అందులో భాగంగానే ఇప్పటికే డెవలప్ అయిన వైజాగ్ని రాజధానిగా చేస్తే అక్కడ కేవలం ఒక 10,000 నుంచి 20,000 కోట్ల ఖర్చుతోనే ఒక ప్రపంచ స్థాయి రాజధాని అక్కడ నిర్మించే అవకాశం ఉంటుంది. దీనికి తోడు Amaravati లో ఇప్పటికే ఉన్న అసెంబ్లీ కానివ్వండి, వాటన్నింటిని అలానే కంటిన్యూ చేస్తూ అక్కడ ఇతరత్ర అభివృద్ధి పనులు చేయాలి. ఇక న్యాయ రాజధానిగా కర్నూలు చేస్తూ న్యాయ రాజధానికి సంబంధించి హైకోర్టుకు సంబంధించిన మిగిలిన లా క్వార్టర్స్ అవన్నీ కూడా కర్నూలు తరలించడం ద్వారా ఆ ప్రాంతాన్ని, ముఖ్యంగా వెనుకబడిన రాయలసీమ ప్రాంతాన్ని కూడా డెవలప్ చేయాలనే ఉద్దేశంతో 3 రాజధానుల బిల్లుని ప్రతిపాదించి దాన్ని అసెంబ్లీలో ఆమోదింపజేసుకొని ఎమ్మెల్సీ మండలిలో దాన్ని ఆమోదింపడంలో జరిగిన తర్జన భర్జన కానివ్వండి, ఆ తర్వాత అది కోర్టు దాకా వెళ్ళి కోర్టులో స్టే ఇచ్చిన పరిస్థితుల్లో అది పూర్తి స్థాయిలో ఆగిపోయింది. బట్ అదే సందర్భంలో ఈ 3 రాజధానులని డెవలప్ చేయడంలో కూడా వైసీపీ పార్టీ పూర్తిగా విఫలం చెందింది అనే ఒక వాదన కూడా వినిపిస్తున్న నేపథ్యంలో Amaravati అనేది రాజధానిగా ఉన్న 3 రాజధానుల ప్రతిపాదన చేసిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సరిగ్గా ఒక రాజధాని కూడా లేని రాష్ట్రంగా మిగిలిపోయిన పరిస్థితిని మనం చూసాం. ఆ తర్వాత నెక్స్ట్ ప్రశ్న చూడాలి మనం. ఆ నెక్స్ట్ ప్రశ్నను మనం చూసినప్పుడు అందులో చాలా క్లియర్గా ఒక పాయింట్ మనం డీకోడ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. 1,00,000 ఎకరాల్లో Amaravati నిర్మాణంపై వివాదం ఎందుకు వచ్చింది అన్నది మనం నెక్స్ట్ ప్రశ్న. 1,00,000 ఎకరాలు ఎందుకు? నిజంగానే ప్రపంచవ్యాప్తంగా ఉన్న చాలా వాటికి సంబంధించి చూసినప్పుడు ఏంటి అసలు ఏం జరుగుతుంది అన్నది మనం చూస్తే ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా మనకు వినిపిస్తూ ఉంటుంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న దేశాలు, ఆ దేశాల్లోని టాప్ 10 నగరాలను ఒకసారి చూస్తే ఆ టాప్ 10 నగరాల్లో ఈ 1,00,000 ఎకరాలకు సంబంధించిన డిస్కషన్ ఒకసారి చేయాల్సిన అవసరం ఉంటుంది. ఒకవేళ నిజంగా 1,00,000 ఎకరాలని మనము క్యాలిక్యులేట్ చేస్తే దాదాపుగా 400 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో Amaravati రాజధాని అన్నది నిర్మించే అవకాశం ఉన్న నేపథ్యంలో ప్రపంచంలోని అతిపెద్ద రాజధానిగా మనం చూసే బీజింగ్, చైనా రాజధాని బీజింగ్ ఏదైతే ఉందో 16,410 చదరపు కిలోమీటర్ల దాంట్లో ఉంటుంది. అంతేకాకుండా దాంట్లో చారిత్రక స్మారకాలు కానివ్వండి, అంటే for example Forbidden City, Great Wall లాంటివన్నీ అక్కడే ఉంటాయి. అంతేకాకుండా ఆధునిక సాంకేతికత కలిసిన నగరంగా దాన్ని చూస్తుంటాం. ఇక నెక్స్ట్ జపాన్ రాజధాని టోక్యో 13,389 చదరపు కిలోమీటర్లు ఇది ఉంటుంది. జపాన్ రాజధాని అన్నది అత్యధిక జనాభా కలిగిన నగరాల్లో ఒకటిగా మనం చూస్తుంటాం. అందులోనూ ముఖ్యంగా అత్యాధునికమైన స్కై స్క్రాపర్లు మరియు సాంప్రదాయక దేవాలయాల సమ్మేళనంగా ఈ రాజధాని మనకు కనిపిస్తుంది. ఇక నెక్స్ట్ రాజధాని చూసినప్పుడు మాస్కో, రష్యా రాజధాని మాస్కోని 12,926 చదరపు కిలోమీటర్ల పరిధిలో అది ఉంది. అందులోనూ క్రెమ్లిన్, రెడ్ స్క్వేర్ వంటి చారిత్రక ల్యాండ్మార్కులతో పాటు రష్యా రాజధాని అక్కడ మనకు కనిపిస్తుంటుంది. సాంస్కృతిక రాజకీయ కేంద్రంగా ఆ ప్రాంతం మనకు కనిపిస్తుంది. ఇక బ్రెజిల్ రాజధాని బ్రసిలియా కూడా 5,802 చదరపు కిలోమీటర్ల పరిధిలో ఉంటుంది. ఆస్కార్ నియమర్ రూపొందించిన ఈ ఆధునిక నగరాన్ని యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్గా కూడా గుర్తించారు. ఇక ఆస్ట్రేలియా రాజధాని క్యాన్బెర్రాని చూసినా సరే 2,432 చదరపు కిలోమీటర్ల పరిధిలో ఇది ఉంటుంది. బుష్ capital గా ఈ దాన్ని పిలుస్తుంటారు. ప్రకృతి దృశ్యాలతో కూడిన ఒక ప్లాంట్ సిటీగా దీన్ని మనము చూస్తుంటాం. ఇక కెనడా రాజధాని ఒటావా కూడా 2,770 చదరపు కిలోమీటర్ల పరిధిలో ఉంటుంది. ఇది అంటే గ్యాటినో పార్కు, పార్లమెంట్ హిల్ వంటి ఆకర్షణీయాలతో పాటు గ్రామీణ ప్రాంతాలు, నగర ప్రాంతాలు కూడా కలిసి ఇది ఉంటుంది. ఇక టర్కీలోని అంకారా నగరాన్ని కూడా 2,516 చదరపు కిలోమీటర్ల పరిధిలో ఇది ఉంటుంది. టర్కీ రాజధాని, చారిత్రక నగరము, అలాగే అత్యాధునిక అంశాలతో కూడిన రాజకీయ వాణిజ్య కేంద్రంగా దీన్ని చూస్తుంటాం. ఇక మయన్మార్ రాజధాని నాపిడా కూడా 7,054 చదరపు కిలోమీటర్ల పరిధిలో ఉంటుంది. ఇది 2005లో స్టార్ట్ అయిన నగరమైనా సరే విశాలమైన రహదారులు అలాగే ప్రభుత్వ భవనాలతో ఇది ముందుకెళ్తుంటుంది. ఇక భారతదేశానికి సంబంధించిన ఢిల్లీ నగరం కూడా 14,184 చదరపు కిలోమీటర్లతో ఉంటుంది. ఇది కూడా మనకు తెలుసు. హెరిటేజ్ సైట్స్ కానివ్వండి, హిస్టారికల్ ల్యాండ్ మార్క్స్ కానివ్వండి, అలాంటివన్నీ కూడా ఉంటాయి. అందులో ముఖ్యంగా ఇండియా గేటు, రాష్ట్రపతి భవన్ లాంటివి ఇక్కడ కనిపిస్తుంటాయి. ఇలా చూసిన నేపథ్యంలో భారతదేశంలో ఉన్న అతిపెద్ద నగరంగా మనము ఢిల్లీని చూసినప్పుడు అది ఒక రాష్ట్రంగా కూడా ఉంటుంది. అంటే 1400 కిలోమీటర్ల పరిధిలో అది ఉన్న నేపథ్యంలో మరి అసలు ఇండియాలో ఉన్న మిగిలిన నగరాలు ఏ పరిధిలో విస్తరించి ఉన్నాయి అన్నది మనం ముంబైని మొదట్లో చూసుకుంటే 603 చదరపు కిలోమీటర్ల పరిధిలో ఈ ప్లేస్ అన్నది ఉంటుంది. అందులో 14 అంటే 1,26,00,000 మంది ఇందులో నివసిస్తుంటారు. 1454 కిలోమీటర్ల చదరపు కిలోమీటర్ల పరిధిలో ఢిల్లీ అన్నది పాపులేషన్ మనం చూసినా సరే 1,10,00,000 మంది దీంట్లో మనకు ఉంటారు. ఇక బెంగళూరు చూసినప్పుడు 714 కిలోమీటర్ల చదరపు కిలోమీటర్ల పరిధి, అలాగే హైదరాబాద్ చూసినప్పుడు 650 చదరపు కిలోమీటర్ల పరిధిలో ఉండి దాదాపుగా 1,05,00,000 మంది ఇక్కడ నివసిస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇక చెన్నైని చూసినప్పుడు కూడా 426 చదరపు కిలోమీటర్ల పరిధిలో ఈ ప్రాంతం ఉంటుంది. అక్కడ ఆల్మోస్ట్ 1,10,00,000 మందికి పైగానే అక్కడ జనాభా ఉన్న పరిస్థితుల్లో కోల్కతా లాంటి నగరాన్ని చూసినప్పుడు కేవలం 205 చదరపు కిలోమీటర్ల పరిధిలో ఇది ఉండడము, 1,40,00,000 మంది దీంట్లో నివసిస్తూ ఉండడం అనేది మనం చూసాం. అహ్మదాబాద్ 505 చదరపు కిలోమీటర్లు, అలాగే పూణే చూసినప్పుడు 480 చదరపు కిలోమీటర్లలో ఉంటే సూరత్ లాంటి ఏరియా కూడా 326 చదరపు కిలోమీటర్ల పరిధిలో ఉండి దాదాపుగా 70 లక్షల మందికి పైగా అక్కడ నివసిస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. అంటే ఇక్కడ చాలామంది మాట్లాడుతున్న మాటల్లో అక్కడ ఉన్న అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి 1,00,000 కిలోమీటర్ల పరిధిలో 1,00,000 ఎకరాల్లో ఈ స్థలాన్ని నిర్మించే క్రమంలో 400 చదరపు కిలోమీటర్లకు పైగా పరిధిలో విస్తరించిన నేపథ్యం మనం చూసినప్పుడు 50 సంవత్సరాల తర్వాత అవసరమైన భూమిని ఇప్పుడే ఎందుకు తీసుకున్నారు? ఇప్పుడే దాన్ని సేకరణ చేయడం ద్వారా ఇప్పటి నుంచి దాదాపుగా 40 నుంచి 50 సంవత్సరాల పాటు దాని భారాన్ని మోయాల్సిన అవసరం ఉంటుంది అన్నది వైసీపీకి సంబంధించిన నాయకులు కానివ్వండి, మరికొద్దిమంది విశ్లేషకులు కానీ చెప్పే మాట. కానీ ఒక్కసారిగా భూమి అన్నది, ఎందుకంటే మిగిలిన వాటన్నింటినీ మనం పెంచే అవకాశం ఉంటుంది, కానీ భూమి అన్నది ఒక్కసారిగా దాని రేటు పెరిగిన తర్వాత, దాని వాల్యూ పెరిగిన తర్వాత సేకరించడం అనేది చాలా కష్టసాధ్యమైన విషయము. అదే తరహా ప్రయత్నము చేసి విఫలం చెందే నేపథ్యంలో వైజాగ్లో అలాంటి సిచ్యువేషన్ కనిపించింది గతంలో. భూసేకరణకు అక్కడ ఉన్న స్థానిక రైతులు కానివ్వండి, అక్కడ ఉన్న ప్రజలు కానీ ఒప్పుకోకపోవడాన్ని ఎగ్జాంపుల్గా చూపిస్తూ ఇప్పుడే ఇంత స్థలాన్ని కానీ సేకరిస్తే రాష్ట్రం అభివృద్ధి కానివ్వండి, అభివృద్ధి పదంలో రాష్ట్ర రాజధాని వెళ్తున్నప్పుడు అది ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది అన్నది tdp చెప్పే ప్రయత్నం చేసింది. సో నెక్స్ట్ ప్రశ్నను మనం చూద్దాం. ఈ 1,00,000 ఎకరాలు ఎందుకు అన్న దాంట్లో అయిపోయిన తర్వాత కూటమి ప్రభుత్వం చెబుతున్న లెక్కలను ఒకసారి మనం చూడాల్సిన అవసరం ఉంటుంది. కూటమి ప్రభుత్వం చాలా క్లియర్గా చెబుతోంది, 55-56 వేల ఎకరాలతో ఇప్పటికే Amaravati ప్రాంతాన్ని మనం గుర్తించాం. మరో 44,000 ఎకరాలు గుర్తించడం ద్వారా ప్రపంచ స్థాయి రాజధాని నిర్మించే క్రమంలో ఇది ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది అన్నది. రెండోది, మొదటి నుంచి ప్రతి ఒక్కరూ చెబుతున్నది మొదటి పాయింట్, ఏదైతే ల్యాండ్ బ్యాంక్ ఉండడం వల్లనే హైదరాబాద్ లాంటి ప్రాంతం ఇవాళ రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితులు బాలేని సమయంలో కూడా ఆ ఆస్తుల్ని అమ్మడం ద్వారా ఇక్కడ సంక్షేమ పథకాలు అందించడానికి కానివ్వండి, అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి కానివ్వండి, అది హెల్ప్ అవుతున్న నేపథ్యం మనం చూస్తున్నాం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ల్యాండ్ బ్యాంక్ అన్నది రాష్ట్ర రాజధాని పరిధిలోనూ, ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వ ఆధీనంలో ఉండడం వల్ల వచ్చే లాభము దీనివల్ల జరుగుతోంది అన్నది, అందులో భాగంగానే దీన్ని నిర్మించాలన్నది. మరొక కీలకమైన అంశము, ప్రపంచ స్థాయి రాజధానిగా నిర్మించే క్రమంలో అక్కడున్న స్థానిక పరిస్థితులు, అక్కడ ఉన్న స్థానిక అవసరాలను దృష్టిలో పెట్టుకొని ఈ ఎక్స్పాన్షన్ అనేది అవకాశం ఉండేలాగా చూడాలి అన్నది. ఓవైపు ఇప్పటికే గన్నవరంలో ఎయిర్పోర్ట్ ఉన్నా సరే, అక్కడ తక్కువ ఉన్నా సరే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అనేది అవసరం ఉన్నప్పుడు అది 5,000 ఎకరాల్లో నిర్మించడం ద్వారా భవిష్యత్తు అవసరాలకు కూడా దాన్ని ఉపయోగించే అవకాశం ఉంటుంది. కేవలము ఏవియేషన్ కేవలం ఎయిర్పోర్ట్ పేరుతో అక్కడ వచ్చి వెళ్ళే విమానాలే కాకుండా ఏవియేషన్ ఇండస్ట్రీని పెంపొందించాలన్నా, అక్కడ డెవలప్మెంట్కి అవకాశం క్రియేట్ చేయాలన్నా 5,000కు పైగా ఎకరాలు ఒక్క విమానాశ్రయ పరిధిలో ఉంటే దానివల్ల వచ్చే లాభం అన్నది చాలా బెస్ట్గా ఉంటుంది అన్నది. అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి చూసినప్పుడు మనకి కోస్టల్ ఏరియా చాలా ఎక్కువగా ఉంటుంది. ఒకవేళ దేశ విదేశాల్లో ఎక్కడైనా సరే మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీస్ పెట్టాలి అనుకున్నప్పుడు, ఏవియేషన్ రిలేటెడ్ ఉన్నప్పుడు ఈ ప్రాంతం అంటే 5,000 ఎకరాలకు పైగా విమానాశ్రయ పరిధిలో ఉంటే అలాంటి ఫ్యాక్టరీలను కూడా ఇక్కడ నిర్మించే అవకాశం ఉంటుంది అన్నది ఒక మాట చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఇక కూటమి సంబంధించి చూసినప్పుడు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్గా, ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం కానివ్వండి, ఇంటర్నేషనల్ సంబంధించిన స్పోర్ట్స్ కాంప్లెక్స్లు కానివ్వండి, ఇలాంటివన్నీ నిర్మించాలి అంటే అప్పటికప్పుడు భూసేకరణ చేయడము, ఒక్కసారి డెవలప్మెంట్ అనేది ఊపందుకున్న తర్వాత ఆ సేకరణ చేసే క్రమంలో చాలా రకాల సమస్యలు వస్తాయి. ఇప్పుడున్న పరిస్థితుల్లో రాష్ట్ర ప్రజలు రాష్ట్ర రాజధాని నిర్మాణానికి సంబంధించి కట్టుబడి ఉండడము, త్యాగాలకు సిద్ధంగా ఉండడం అన్నదాన్ని ఖచ్చితంగా ఇప్పుడు ప్రభుత్వము కన్సిడర్ చేస్తోంది. ఇప్పటికే 55,000 56,000 ఎకరాలకు సంబంధించిన అభివృద్ధి పనులు ప్రారంభమైన నేపథ్యంలో అది పాజిటివ్ సైన్గా ప్రజలు చూస్తున్నారు కాబట్టి మరో 44,000 ఎకరాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నప్పుడు దాన్ని సేకరించడం ద్వారా రాష్ట్ర రాజధానికి సంబంధించిన ల్యాండ్ ఇష్యూస్ ఏవి లేకుండా ఉండేందుకు అవసరమైన చర్యలు తీసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వానికి హెల్ప్ అవుతుంది అన్నది కూటమి ప్రభుత్వం చెబుతుంది. ఇక ఫైనల్గా మనం ప్రశ్న చూస్తే లాస్ట్ క్వశ్చన్ అసలు ఏంటి అనంటే వైసీపీ పార్టీ చేస్తున్న ఆరోపణలు కూడా దీంట్లో ఒకసారి మనము చూడాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే వైసీపీ పార్టీ అధికారం కోల్పోయినా సరే Amaravati కి సంబంధించి మొదటి నుంచి విభిన్న వాదన వినిపిస్తున్నా ఇప్పుడు ఓకే అని చెప్పక తప్పని పరిస్థితి ఏర్పడుతోంది. కానీ అదే సందర్భంలో ఈ 1,00,000 ఎకరాల పేరుతో రాష్ట్ర రాజధాని నిర్మాణం కన్నా ఎక్కువ అక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారం జరిగే అవకాశం ఉంది అన్నదే వైసీపీ పార్టీ చెప్తున్న ప్రయత్నం చేస్తుంది. అందులో ముఖ్యంగా చూస్తే గత కొంతకాలంగా అక్కడ భూసేకరణ కానివ్వండి, భూ కేటాయింపులకు సంబంధించి కొన్ని కాంట్రవర్సీస్ వచ్చిన నేపథ్యంలో అలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు 1,00,000 ఎకరాలు ఎందుకు అవసరము, 50 సంవత్సరాల తర్వాత వచ్చే భవిష్యత్తు అవసరాల కోసము ఈ రోజు నుంచే ఆ ప్రాంతాన్ని బీడు చేయాల్సిన అవసరం ఏముంది అన్నది. Amaravati ని మొదటిసారి ప్రకటించిన నేపథ్యంలో కూడా చాలా క్లియర్గా కొన్ని పాయింట్స్ అయితే వైసీపీ పార్టీ చెప్పే ప్రయత్నం చేస్తుంది. అప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి 30,000కు పైగా ఎకరాల స్థలం ఉండాలి, కానీ అది ప్రభుత్వ ఆధీనంలో ఉండాలి, ప్రభుత్వ భూమి ఉండాలి అని చెప్పాను తప్ప ప్రైవేటుగా రైతుల నుంచి ఎందుకు సమీకరించారు అన్నది కూడా అప్పట్లో ఆయన విమర్శలు వినిపించే ప్రయత్నం చేశారు. అక్కడ 3 పంటలు పండే భూమి ఉంది, అది రైస్ బౌల్ ఆఫ్ స్టేట్గా మనం చూస్తున్న నేపథ్యంలో ఆ ప్రాంతాన్ని ఎందుకు ఇప్పుడు రాజధాని పేరుతో బీడుగా మారుస్తున్నారు అన్నది వాళ్ళు చేస్తున్న మరో ఆరోపణ. ఇక కీలకమైన అంశం మనం చూస్తే అక్కడ ఎన్జిటి విధంగా చూసినా సరే అక్కడ వరదల నేపథ్యంలో అది వరద ముంపు ప్రాంతంగా ఉంది. ఆ ప్రాంతంలో మీరు రాజధాని నిర్మించడం ద్వారా జరిగే లాభం కన్నా జరగబోయే నష్టమే ఎక్కువ అన్నది వైసీపీ పార్టీ వినిపించే ప్రయత్నం చేస్తుంటుంది. ఎప్పుడు వర్షాలు వచ్చినా అక్కడ చిన్నపాటి నీరు నిల్వ ఉన్నా సరే ఆ ఫోటోలతో ఇది రాజధాని ప్రాంతానికి అనువైనది కాదు అంటూ ప్రచారం చేసే ప్రయత్నం చేస్తుంటారు. దానికి సంబంధించి విమర్శలు ఎదుర్కొన్న వాళ్ళు అదే స్టాండ్ మీద ఉండడం అనేది మనం చూసాం. ఇక ఇప్పుడు 1,00,000 ఎకరాలు సేకరించే పేరుతో గన్నవరం ఎయిర్పోర్ట్లో ఉన్న విస్తీర్ణం ఎంత, అక్కడ వస్తున్న ఫ్లైట్లు, అక్కడ దిగుతున్న ఫ్లైట్లు ఏంటి, ఇప్పుడు కేవలం Amaravati లో ఒక 5,000 ఎకరాల్లో ఒక రాజధాని నిర్మించినంత మాత్రాన, అందులో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నిర్మించినంత మాత్రాన దానికి ఇంటర్నేషనల్ స్టేటస్ రావడం కానివ్వండి, లేకపోతే అక్కడ వందలాదిగా వచ్చి ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ దిగడం అన్నదానికి అవకాశం కానివ్వండి, ఆ పరిస్థితి కానీ లేదు అనే మాటని వైసీపీ చెప్పే ప్రయత్నం చేస్తుంది. అలా చేస్తున్న పరిస్థితుల్లోనే ఎందుకు ఇలాంటి సిచ్యువేషను, ఎందుకు దీన్ని ఇలా మార్చే ప్రయత్నం చేస్తున్నారు, దీని ద్వారా కేవలం రియల్ ఎస్టేట్ వ్యాపారం మాత్రమే జరుగుతుంది, గతంలో జరిగింది అదే, ఇప్పుడు జరగబోయేది కూడా అదే అనే మాట చెప్పే ప్రయత్నం వైసీపీ చేస్తుంది. ఇక ఏంటి అని మనం అబ్జర్వ్ చేస్తే Amaravati రాజధానికి సంబంధించి ఎవరికి వాళ్ళు వాళ్ళదైన వర్షన్ వినిపించే ప్రయత్నం చేస్తుంటారు. ఆ వర్షన్ వినిపించే ప్రయత్నంలో నిజంగానే 1,00,000 ఎకరాల్లో Amaravati రాజధాని అవసరమా అంటే ఖచ్చితంగా అవసరమనే వాదనే మనకు వినిపిస్తుంది. ఇప్పుడు మనం హైదరాబాద్ నగరాన్ని చూస్తే 650 చదరపు కిలోమీటర్ల పరిధిలో హైదరాబాద్ అనేది విస్తరించింది. ఇప్పటికీ కూడా ఆ విస్తరణకి ఇంకా స్కోప్ ఉన్న నేపథ్యంలో జిహెచ్ఎంసీ నుంచి హెచ్ఎండిఏ పరిధిలో ఇప్పటికే నిర్మాణాలు కూడా ప్రారంభమైన పరిస్థితి మనం చూస్తున్నాం. అది సరిపోదన్నట్టుగా ఓఆర్ఆర్ పరిధి గతంలో ఒక గ్రోత్ కారిడార్గా ఉండేది. ఇప్పుడు RRR రాకముందే వస్తుంది అన్న నా పాయింట్స్లోనే ఇప్పటికీ అక్కడ కూడా గ్రోత్ స్టార్ట్ అవుతున్న నేపథ్యంలో జిహెచ్ఎంసీ పరిధిని ఓఆర్ఆర్ నుంచి RRRకి విస్తరించాలని ఇప్పటికే ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలో స్కోప్ ఎక్కువ ఉన్న అవకాశము Amaravati రాజధానికి వచ్చే 50 ఏళ్లలో ఇంతకన్నా ఫాస్ట్గా గ్రో అయ్యే అవకాశం ఉంది అన్న విశ్లేషణలు వినిపిస్తున్న నేపథ్యంలో ఆ పార్టీ స్థలం అన్నది ప్రభుత్వ ఆధీనంలో ఉండడం వల్ల వచ్చే నష్టం అయితే లేదు అన్నదే చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. సో ఫైనల్గా మనం చూస్తే మాత్రం ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన ప్రపంచ స్థాయి రాజధాని కావాల్సిందే. ఆ రాజధాని నిర్మించే క్రమంలో కేవలం ఈ అభివృద్ధిని రాజధానికి మాత్రమే పరిమితం చేయకుండా అక్కడి నుంచి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని ప్రాంతాలకు కూడా అభివృద్ధిని వికేంద్రీకరణ చేయాలని ఇప్పటికే కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో దానికి కట్టుబడి ఉండాలన్నదే ప్రజలందరూ కోరుకుంటున్నారు. Amaravati ని రాష్ట్ర రాజధానిగా ఏదైతే నిర్ణయించే క్రమంలో అభివృద్ధి కేంద్రీకరణ అక్కడ జరగకూడదు, తద్వారా వచ్చే సమస్యల్ని, ఫ్యూచర్లో వచ్చే సమస్యల్ని అవాయిడ్ చేయాలి అనేది కూడా వాళ్ళు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. సో దీన్ని బట్టి చూస్తే మాత్రం ఖచ్చితంగా Amaravati ఇప్పుడు 1,00,000 ఎకరాలతో ఏదైతే నిర్ణయం తీసుకున్నారో దాన్ని ప్రాపర్ యూటిలైజేషన్ చేసుకోవాలనేది మాత్రమే ఎవరైనా కోరుకుంటున్నారు. సో ఆ విధంగా చూసినప్పుడు ఖచ్చితంగా రాజధాని రగడ ఏదైతే ఉందో అది కేవలం రాజకీయ కోణంలోనే చూడాల్సిన అవసరం ఉంది అన్నది చాలామంది విశ్లేషకుల భావనగా మనం చెప్పాల్సిన అవసరం కనిపిస్తుంది. సో ఇది వాళ్ళ పాయింట్ డికోడెడ్. నెక్స్ట్ పాయింట్ మళ్ళీ కలుద్దాం. స్టేట్ BRK news, Telugu సత్తా.